హాయ్ అండి అందరికీ. రీసెంట్గా మేము తిరుమల ట్రిప్ వెళ్ళామండి. సో ఆ ఎక్స్పీరియన్సెస్, అక్కడ ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఈ ఛానల్లో కొంతవరకు నేను హెల్ప్ చేయగలుగుతాను అనుకుంటున్నాను. సో తిరుమల ట్రిప్ ఈజీగా ఎలా వెళ్ళాలి దర్శనానికి అనేది నేను ఈ ట్రిప్లో చూపిస్తానండి. సో మేము విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి స్టార్ట్ అయ్యామండి. సో ఇది విజయవాడ రైల్వే స్టేషన్. సో మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి, వాళ్ళ ఫ్యామిలీ అండ్ మా ఫ్యామిలీ కలిసి వెళ్ళాము. సో ఎక్స్పీరియన్సెస్ ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో యాక్చువల్గా మా ట్రైన్ వచ్చేసి మిడ్ నైట్ వన్కి ఉండేనండి. సో అది చాలా డిలే అయింది. సో మేము వెళ్ళగానే ఉన్న సిచ్యువేషన్ అండి ఇది. వేరే ట్రైన్ రెడీగా ఉంది. సో మేము వెయిటింగ్ హాల్లో వెయిట్ చేసామండి. ఇలా మనకి వెయిటింగ్ హాల్ కూడా ఉంటుంది. వాష్రూమ్స్ కానీ అన్నీ అవైలబుల్ ఉంటాయి, మనం వెయిట్ చేయొచ్చు. మనకి ఇక్కడ ఆ వెయిటింగ్ హాల్లో డిస్ప్లే ఉంటుందండి. ఏ ట్రైన్ ఏ టైంకి వస్తుంది, ఏ ప్లాట్ఫామ్కి వస్తుంది అనే ఇన్ఫర్మేషన్ని మనం ఇక్కడ రెస్ట్ తీసుకొని ఇక్కడ నుంచి మనం విజిట్ చేయొచ్చు. ఆ పర్టికులర్ ట్రైన్ పర్టికులర్ ప్లాట్ఫామ్లో వస్తుంది అన్నప్పుడు మనం ఈజీగా రీచ్ అవ్వచ్చు. బిఫోర్ టెన్ మినిట్స్ అక్కడ చూపిస్తుందండి. సో మేము ఇలా వెయిట్ చేసాము. వన్ ఓ క్లాక్కి రావాల్సిన ట్రైన్ మాకు చాలా డిలే అయ్యిందండి. సో ఆల్మోస్ట్ త్రీకి వచ్చిందండి. చాలా లేట్ అయిపోయింది, పిల్లలు చాలా టైట్ అయిపోయారు. సో ఫైనల్లీ మనం మేము త్రీకి ట్రైన్ ఎక్కడం జరిగిందండి. ఆ విజువల్స్ ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తాను.
ఫైనల్లీ ట్రైన్ వచ్చేసింది. చాలా కరెక్ట్ టైంకి వచ్చింది, దానికి చాలా సంతోషిస్తున్నాం. హాయ్ రుద్రాక్ష, మంచి టైంకి వచ్చింది కదా ట్రైన్. హలో, నువ్వేంటి ఇంత లేట్గా వచ్చావు?
ఇంకేమన్నా కాదు.
ట్రైన్ ముందు వచ్చేసింది.
Hi, we are supposed to come at uh, one, two A M.
ఏ ఎంత లేట్గా వచ్చారండి, భయం లేదు మీకు అసలు.
సో ప్లాట్ఫామ్ వన్లోకి మా ట్రైన్ వస్తుందని చూపించిందండి. సో చూస్తున్నారు కదా, అక్కడ టైం త్రీ లెవెన్ అయిందండి. వన్ ఓ క్లాక్ రావాల్సిన ట్రైన్ త్రీ ఓ క్లాక్ వచ్చింది. సో ఫైనల్లీ వచ్చేసిందండి ట్రైన్. సో ఎస్ టూ మాది. సో మేము ట్రైన్ ఇంకా ఎక్కేసాము. సో ఫైనల్లీ మేము తిరుపతిలో దిగేసామండి. మార్నింగ్ అరౌండ్ లెవెన్ అయింది. సో అక్కడ నుంచి మేము రైల్వే స్టేషన్ పక్కలోనే ఉన్న విష్ణునివాసంలో దిగామండి. మనకు మేము దర్శనం ఎలాంటి ప్రీ బుకింగ్ లేకుండా వెళ్ళాం కాబట్టి అక్కడ మనకు త్రీ అవైలబుల్లో ఉంటాయి కింద, విష్ణు నివాసం, శ్రీనివాసం అండ్ భూదేవి కాంప్లెక్స్. సో మేము భూదేవి కాంప్లెక్స్ వెళ్ళామండి. అక్కడ నుంచి అక్కడ టోకెన్స్ కలెక్ట్ చేసుకోవడానికి మేము క్యూలో ఆల్మోస్ట్ ఒక four hours three to four hours పట్టిందండి మాకు. అక్కడ టోకెన్స్ ఇస్తారు. సో దాని ద్వారా మనకు టైం స్లాట్ ఉంటుందండి, మనమే చూస్ చేసుకోవచ్చు. ఆ రోజు నెక్స్ట్ డేకి టైం స్లాట్ ఇస్తారు. సో అది ఈజీగా అయిపోతుందండి దర్శనం. సో అలా ఈ మూడు ప్రదేశాల్లో మనకు ఇచ్చే టోకెన్లను బట్టి మనం దర్శనానికి ఈజీగా వెళ్ళిపోవచ్చు. సో మేము ఇలా క్యూలో వెయిట్ చేయడం జరిగింది. త్రీ టు ఫోర్ అవర్స్ కొంచెం టైం పట్టిందండి. ఆల్మోస్ట్ ఈవినింగ్ ఫోర్ అయిందండి మాకు టోకెన్స్ వచ్చాయి. నెక్స్ట్ డే ఈవినింగ్ సిక్స్ పిఎంకి మేము టోకెన్స్ తీసుకున్నాము. సో ఇలా టోకెన్స్ మాకు ఇచ్చారు. ఆధార్ కార్డ్ కంపల్సరీ తీసుకెళ్ళాలండి. ట్వెల్వ్ ఇయర్స్ అండ్ అబవ్ పిల్లలకి ఖచ్చితంగా ఆధార్ ఉండాలి. వాళ్ళకి టోకెన్స్ కంపల్సరీ తీసుకోవాలి. అక్కడ పర్సన్ కంపల్సరీ ఉండాలండి. ఒక్కరు తీసుకెళ్ళి తీసుకోవడానికి ఉండదు. ప్రతి పర్సన్ క్యూలో ఉండాల్సిందే. ప్రతి పర్సన్ ఆధార్ కార్డు క్యారీ చేయాల్సిందే. వాళ్ళ ఫోటో కూడా తీసుకుంటారు. సో అలా మేము టోకెన్స్ తీసుకున్నామండి నెక్స్ట్ డే ఈవినింగ్ సిక్స్ పిఎంకి. సో మేము కాలినడకన అలిపిరి నుండి మేము స్టార్ట్ చేసాము మా ప్రయాణం. సో మనకి కాలినడకన వెళ్ళే వాళ్ళకి లగేజ్ కూడా మనం అక్కడ లాక్ చేయొచ్చండి. లగేజ్ అక్కడ బుక్ చేసేసి ఇలా స్టార్ట్ అయిపోయాం. కొబ్బరికాయ కొట్టేసి మొదటి మెట్టు నుంచి మేము మా ప్రయాణాన్ని స్టార్ట్ చేసామండి. చాలా బాగా జరిగింది.
Neon hums like a subtle thrill. Shadows dance on the windowsill. Concrete dreams and the glow collide.
So Alipiri నుంచి వెళ్ళినప్పుడు మనకు ఇలా మొదటి పర్వతం దగ్గరే మనకి ఇలా సాష్టాంగ నమస్కారం చేయడానికి ఇలా ప్లేస్ ఉంటుందండి. పర్టికులర్గా ఆ ప్లేస్లో ఇలా పిల్లలతో అందరితో మేము కూడా సాష్టాంగ నమస్కారం చేసి ఆ గోవిందుని యొక్క కృపకి పాత్రలు అవ్వాలనేసి ఇలా మొదలు పెట్టామండి.
Woke up late, missed the morning glaze, but the sunlight hits in so many ways. Grab my shades and hit the streets, no plan, chasing.
పిల్లలు ఇలా చక్కగా వాళ్ళు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారండి. పిల్లలు నలుగురు కూడా ఎంతో డిసిప్లిన్గా మెట్లు ఎక్కడం ప్లస్ పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా అనిపించిందండి.
ఒక చిన్న సంఘటన అండి. ఇక్కడ మా హస్బెండ్ నుంచి బాటిల్ లాక్కోవడానికి ట్రై చేసింది మంకీ. సో దానికి వాటర్ తాపాడండి. ఇది చిన్న ఒక స్వీట్ అరుదైన గ- సంఘటనగా మాకు అనిపించింది. So sweet of its moment.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
యాక్చువల్గా అంటే కొంచెం రెస్ట్ తీసుకుంటూ ఫ్రీక్వెంట్గా బ్రేక్ లేకుండా ఎక్కితే మాత్రం, అంటే చిన్న చిన్న బ్రేక్స్ తీసుకుంటూ ఎక్కితే మాత్రం ఈజీగా ఫోర్ టు ఫైవ్ అవర్స్లో ఎక్కొచ్చండి. బట్ అలవాటు లేని వాళ్ళు, స్లోగా ఎక్కే వాళ్ళు మనతో ఉన్నప్పుడు కొంచెం సిక్స్ టు ఎయిట్ అవర్స్ పట్టొచ్చు. బట్ చాలా బాగా అనిపిస్తుందండి, ఈజీగా ఎక్కేసేయచ్చు. కొంత రెండు చోట్ల మాత్రం ఇబ్బంది అవుతుంది, మిగతా మొత్తం మనకి ఫ్లాట్గా ఉండడం జరుగుతుంది. చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి. అలిపిరి మార్గమే బెస్ట్ ఎక్స్పీరియన్స్ అండి. నేచర్తో కొంత టైం మనం స్పెండ్ చేసే అవకాశం, దేవుడి విగ్రహాలు ప్లస్ ఇలా అడవి జంతువులు మనకు చిన్న చిన్నవి కనిపిస్తూ ఉండడం, ఒక ఆహ్లాదమైన వాతావరణం మనకు బాగా అనిపిస్తుందండి. ఇది మోకాళ్ళ పర్వతం. సో మనకి యాక్చువల్గా ఏంటంటే సమ్మర్లో కంటే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి టైంలోనే నేచర్ అనేది మనకి బాగా అనుకూలంగా ప్లస్ ప్రకృతి గ్రీనరీ ఇవన్నీ చాలా బాగా అనిపిస్తుందండి. సో నేనైతే బెస్ట్ టైం అనుకుంటాను. కాకపోతే ఒక్క విషయం ఏంటంటే చలి విపరీతంగా ఉంటుందండి. చలిని ఇష్టపడే వాళ్ళకైతే ఆ వెదర్ ఓకే, కానీ చలిని భరించలేని వాళ్ళు, సైనస్ ప్రాబ్లమ్స్, ఆస్తమా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకైతే చాలా కేర్ఫుల్గా ఉండాల్సి వస్తుందండి. రూమ్స్ దొరకకపోయినా ఇబ్బంది చాలా పడతారు. చాలా చలిగా మాత్రం చాలా ఉంటుందండి. సో వెదర్ని ఇష్టపడే వాళ్ళకి మాత్రం బెస్ట్ టైం అని చెప్పచ్చు.
నిఖిల లోకేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద ఆనందరూప గోవింద ఆద్యంతరహిత గోవింద ఇహ పరదాయక గోవింద యువరాజ రక్షక గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గో గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
సో ఫైనల్లీ మోకాళ్ళ పర్వతం దగ్గరికి వచ్చేసామండి. సో చివరి కొండ మోకాళ్ళ పర్వతం అనేది ఏడు కొండల్లో చివరి కొండ చేరుకున్నాము. సో ఇక్కడ మన ఇష్టం అండి, ఐదు నుంచి ఇరవై ఒకటి వరకు అంటే బేసి సంఖ్యలో ఎన్నైనా మనం మోకాళ్ళతో ఎక్కవచ్చు.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, see.
So next మేము అలాగే వెళ్ళేసి లగేజ్ పైన ఉచిత లగేజ్ కౌంటర్ ఉంటుందండి. మనకు మెట్లు ఎండ్ అవ్వగానే కొద్ది దూరం వెళ్ళగానే ఉంటుంది. సో అక్కడ లగేజ్ కలెక్ట్ చేసుకొని డైరెక్ట్ మేము అన్నదానానికి వెళ్ళిపోయామండి వేంగమాంబకి. సో అక్కడ డిన్నర్ అక్కడ డిన్నర్ చేసేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ మేము పుష్కరిణికి వచ్చామండి. సో పుష్కరిణిలో స్నానం చేయడం అనేది చాలా మంచి ఇది అండి అక్కడ. సో కంపల్సరీ ఎవరు వెళ్ళినా కూడా పుష్కరిణి తప్పకుండా. సో పుష్కరి స్నానం అనంతరం తప్పకుండా వరాహమూర్తి యొక్క దర్శనం మాత్రం మిస్ అవ్వద్దండి ఎవరు కూడా. అక్కడ ఉన్న సాంప్రదాయం ప్రకారం మనం ఫస్ట్ వరాహమూర్తి దర్శనం చేసుకోవాలి. ఆ తర్వాత మేము లంచ్కి వెళ్ళామండి. పక్కనే ఉన్న వెంగమాంబకి వెళ్ళేసి లంచ్ చేసుకొని ఆ తర్వాత రూమ్కి వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ తిరిగి దర్శనానికి స్టార్ట్ అయ్యాం. సో దర్శనం మాకు ఫైవ్ ఫైవ్ అవర్స్ అండి, ఫైవ్ టు సిక్స్ అవర్స్లో కంప్లీట్ అయిందండి. ఎందుకంటే మేము కింద టోకెన్స్ తీసుకొని వచ్చాం కాబట్టి ఈజీగా అయిపోయిందండి. టోకెన్స్ కంపల్సరీ తీసుకుంటే చాలా ఫ్రీగా ఉండొచ్చండి. సో దర్శనం తర్వాత మేము చాలా ఫొటోస్ దిగామండి. ఆనంద నిలయం ముందు ఉండడం అనేది ఎంతో అదృష్టంగా భావిస్తానండి నేను. నాకు చాలా ఇష్టమైన ప్లేస్లో ఫస్ట్ మొట్టమొదటి ప్లేస్ వచ్చేసి తిరుమల అండి. ఎంత ప్రశాంతమైన వాతావరణంలో మనం గడపడం అనేది చాలా మంచిదండి. వీలైనంత ఎక్కువగా వెళ్ళడం, గడపడం చాలా మంచిదండి. నా పర్సనల్ అడ్వైజ్ అందరికీ, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆ గోవిందుడి దర్శనం అనేది ఒక ఈ జన్మ పూర్వజన్మ సుకృతంగా భావిస్తానండి. సో అందరూ వెళ్ళాలని, అందరూ మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి దర్శించాలని, ఆ దేవుణ్ణి మంచి మనసుతో కొలవాలని, ఆ దేవుడు అందరినీ చల్లగా చూడాలని నేను కోరుకుంటానండి.
ఓం నమో వెంకటేశాయ.
సో ఇదండి నా నుంచి చిన్న ఇన్ఫర్మేషన్, తిరుపతి వ్లాగ్ అండి ఇది. సో మీరు ఎలాంటి ఇబ్బంది లేకుండా దర్శనాన్ని మంచిగా సాఫీగా ఈ ట్రిప్ని గడపచ్చండి. సో ఇది ఇన్ఫర్మేషన్ అండి. మనకు ఎక్కడ కూడా భోజనానికి ఇబ్బంది అవ్వదండి. మనం ఎక్కడ స్టే చేసినా, అంటే లాకర్స్ రూమ్లో అయినా రూమ్స్లో అయినా ఎక్కడ స్టే చేసినా కూడా అక్కడే కళ్యాణకట్ట అన్నప్రసాదం అనేది తప్పకుండా ఉంటుందండి. ఒక్కసారి మీరు కన్ఫ్యూజ్ కాకుండా అక్కడ సో ఏదైనా కూడా మనకు టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంటుందండి. గూగుల్లో టీటీడీ టోల్ ఫ్రీ నెంబర్ అంటే కూడా వస్తుంది. దానికి కాల్ చేసి ఏ ఇన్ఫర్మేషన్ అయినా కూడా మీరు తెలుసుకోవచ్చండి. ఎవరి మాటలు నమ్మొద్దండి, అపోహలు అపోహలు అసలే నమ్మొద్దండి. ఓకే అండి, ఇది సమాచారం. Thank you for watching అండి. నేను మీ స్వాతి.